జాగృతి నవంబర్ 24 దీపావళి సంచిక నుంచి అన్నవరం సన్నిధి అనంతవరాల పెన్నిధిని గురించి. సత్యం అంటే కేవలం నిజం చెప్పటమే కాదని లోకంలోని పరమార్థాన్ని గ్రహించడము సత్యమేనని పెద్దలు చెబుతారు. అంటే లోకంలోని సత్యాన్ని గ్రహించడం అంటే ఇదంతా భ్రాంతే, ఇదంతా నశించేదే, ఈ నశించే దాని వెనుక ఉన్నదే నిజమైన చైతన్యమే పరమాత్మ అని తెలుసుకోవటం అసలు సత్యం. అంతరంగంలో నిత్యం సత్యదీప్తితో వెలుగొందే పరమాత్మే సత్యనారాయణ స్వామి. అంటే మన అంతరంగంలో అంటే మనలో అంత ఆత్మసాక్షి అంటాం కదా, కాబట్టి అక్కడ ఎప్పుడు సత్యదీప్తితో వెలుగుతూ ఉంటాడు ఆ పరమాత్మే. ఆయన ఎప్పుడు సత్యం, అందుకని ఆత్మసాక్షిగా చెప్పోయా అంటారు. ఇది ఏదైనా చెప్పేటప్పుడు మనం అక్కడ కూడా ఆత్మని బజ్జోబెట్టి ఆత్మని నిద్రింపజేసి జీవాత్మతోటే మమేకమయ్యి ఆ జీవాత్మతోటే అబద్ధాలు కూడా చెప్పి నిజమని చెబుతాం అంతే. కాబట్టి అంతరంగంలో నిత్యం సత్యదీప్తితో వెలుగొందే పరమాత్మే సత్యనారాయణ స్వామి. నిర్మలమైన మనసుతో సత్యదేవుడిని ప్రతిష్ఠించుకోవడమే సత్యనారాయణ వ్రతం. సత్యనారాయణ వ్రతం యొక్క అసలు అర్థం ఏమిటంటే ఆ సత్యవ్రతం ఆకాసేపు అక్కడ ఆ దేవుడి రూపంలో ఉన్న ఆయన్ని పూజ చేసి సత్యవ్రతలు చేసి సత్యాన్ని పాటించకుండా ఉంటే అది సత్యదేవ వ్రతం కాదు. దానితో పాటుగా మన జీవితంలో నిజంగా సత్యాన్ని మనం ఆచరించాలి అని, అదే నిజమైన సత్యనారాయణ వ్రతం అని. హరిహర అంటే ఆ సత్యనారాయణ వ్రతం వల్ల మనం లబ్ధి పొందుతాం, అందులో సందేహం లేదు. అలా లబ్ధి ఎప్పుడు పొందాలంటే మనం ఎప్పుడు సత్యంగానే ఉండాలి నిజ జీవితంలో కూడా అని సందేశం. హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మకుడైన అనంతలక్ష్మి సత్యవతి సమేతుడై ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంపా నది తీరాన రత్నగిరిపై, అంటే అన్నవరాన్ని రత్నగిరి అంటారు, సత్యదేవుడు విరాజిల్లుతున్నాడు. అన్నవరం సన్నిధి అనంతవరాల పెన్నిధిగా భక్తులు కొలుస్తారు నమ్మి. రత్నగిరిపై త్రిమూర్త్యాత్మకంగా అలరిస్తున్న, అంటే త్రిమూర్తులు ఒకే లోగిలలో కొలువు తీరినటువంటి ప్రదేశం, అరుదైన అపురూపమైన క్షేత్రం ఇది. సత్యనారాయణ స్వామికి ఎడమ పక్కన అమ్మవారు అనంతలక్ష్మి ఉంటుంది, కుడి పక్కన ఈశ్వరుడు దర్శనమిస్తాడు. 13 అడుగుల ఎత్తున సత్యదేవుడు దర్శనమిస్తాడు. ఇలా హరిహరులు అమ్మవారు కనిపించే ఏకైక క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఈ అన్నవరం. వివిధ గాయత్రి మంత్రాలతో అష్టాక్షరి 24 వృత్తాలతో గల శ్రీ మహానారాయణ యంత్రంపై స్వామి విగ్రహ ఆకృతి ప్రతిష్ఠితమైంది. బదరీ క్షేత్రం నుంచి తెచ్చిన మహావైకుంఠ నారాయణ మంత్ర ఫలకం కింది అంతస్తులో నేలమాళిగలో నిక్షిప్తమై ఉంది.
గర్భాలయంలో పై భాగాన్ని మహామంత్రాలయం అని, దిగువ అంతస్తును మహాయంత్రాలయంగాను పేర్కొంటారు. భూలోకంలో నారాయణ తత్వాన్ని వ్యాప్తి చేయాలనే సంకల్పంతో శ్రీహరి సత్యధర్మాలకు ప్రతీకగా సత్యనారాయణ స్వామిగా అవతరించాడన్నది దేవర్షి నారద సంకల్పంగా పురాణాలు చెబుతున్నాయి. ఆయన రత్నగిరిపై నారాయణ మహామంత్రాన్ని జపించి తన తపోశక్తిని నిక్షిప్తం చేశారని, ఆయన సంకల్పం మేరకు బ్రహ్మ మహేశ్వరుల శక్తియుక్తులతో శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించాడని అంటారు. అంటే నారద సంకల్పం అని మన కోసం ఇదంతా. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠుడు మేరువు, ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు పుత్రులను పొందాడు. మేరు పర్వతమే ఇద్దరు పుత్రులను కన్నాడు మేనకతో ద్వారా. వాళ్లే భద్రుడు, రత్నాకరుడు. అనంతర కాలంలో రత్నాకరుడి తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు వరాన్ని అనుగ్రహించగా, నా తలపై నిన్ను మోసే భాగ్యం ప్రసాదించు అని రత్నాకరుడు వేడుకున్నాడు. అయితే కలియుగంలో త్రిమూర్తులం ఏకస్వరూపంగా అవతరిస్తాం, నాడు రత్నగిరి రూపంలో మమ్ము శిరస్సును దాలుస్తావని ఆయనకు వరం ఇచ్చాడన్నమాట. అందుకనే ఇది రత్నగిరి అయింది. అయితే తర్వాత అన్నవరం అంటున్నారు దాన్ని. రత్నగిరి ఆ రకంగా ఏర్పడిందన్నమాట. అతని సోదరుడు భద్రుడు మనకు తెలుసు కదా. ఆ భద్రుడే రామానుగ్రహ పాత్రుడై ఆయన శిరస్సును భద్రాద్రిగా ఏర్పడ్డాడు. భద్రాచలంలో భద్రుడు రత్నాకరుడు అన్నదమ్ములు కదా ఇప్పుడు చెప్పుకున్న దాన్ని బట్టి. మేనక పర్వతంలో మేరు పర్వతాలకి కుమారులు వీళ్ళిద్దరు. అక్కడేమో భద్రాద్రిగా ఆయన, ఇక్కడేమో రత్నగిరిగా ఈయన దేవతలకు స్థానంగా నిలిచారనమాట. అక్కడికి సమీపంలో గోరస దివాణం అంటే కిర్లంపూడి సంస్థానాన్ని గోరస దివాణం అంటారు. ఆ దివాణం జమీందారు ప్రకాశరావు అనే భక్తులకు, జమీందారు ఇనుగంటి వెంకట రామనారాయణం ఈరంకి ప్రకాశరావు అనే భక్తులకు ఏకకాలంలో కలలో ఇద్దరికి ఒకేసారి కలలో కనిపించాడు స్వామి. తాను రత్నగిరిపై కొలువు తీరుతానని, తన విగ్రహాన్ని వెలికి తీసి అక్కడ కొలువు తీరి ఉన్నానని, ఆ విగ్రహాన్ని వెలికి తీసి శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి అర్చించాలని కోరాడట. ఇద్దరిని కోరాడు, ఇద్దరు సోదరులు.
భక్తులిద్దరూ వాళ్ళిద్దరికీ ఒకేసారి కల్పించి ఈ మాట చెప్పాడు, నాకు ప్రతిష్ఠించండి అని. వారిద్దరూ స్థానికతో కలిసి గాలించగా అంకుడు చెట్టు మొదట్లో అనంతలక్ష్మీ సమేత సత్యదేవుడి విగ్రహాలు కనిపించాయి. అక్కడే తాత్కాలికంగా పందిరి వేసి కరనామ సంవత్సర శ్రావణ శుక్ల విధియ ఆగస్టు 5, 1891 నాడు విగ్రహాలను ప్రతిష్ఠించారు. అష్టాక్షరీ మహామంత్రంతో 24 వృత్తాల నారాయణ మంత్రయుక్త గర్భాలయాన్నే మహావిష్ణు రూపంగా కొలుస్తారు. 13 అడుగుల మహావిగ్రహం కింద గర్భగుడి ఉన్న భాగాన్ని విష్ణు స్వరూపుడిగాను, మధ్య భాగాన్ని శివునిగాను అర్చిస్తారు. రథం ఆకారంలో రెండంతస్తులుగా నిర్మితమైన ఆలయంలోని పై అంతస్తులో వామ భాగాన అనంతలక్ష్మి సత్యవతితో సత్యనాథుడు, దక్షిణ భాగాన సదాశివుడు శివుడితో కొలువు తీరాడు. కింది అంతస్తులో విష్ణు పంచాయతనం మహాయంత్రం సహితం నలుదిక్కుల వినాయక, సూర్యనారాయణ, బాలా త్రిపుర సుందరి, మహేశ్వర స్వామి సాక్షాత్కరిస్తారు. శ్రీ సీతారామచంద్ర స్వామి క్షేత్రపాలకుడిగా ఉండటం విశేషం. ఏటా వైశాఖ శుద్ధ దశమి నుంచి వారం పాటు వార్షిక కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఏకాదశి నాడు స్వామివారికి కళ్యాణం, స్వామివారు ఆవిర్భించిన శ్రావణ శుద్ధ విదే నాడు ఆవిర్భావ దినోత్సవం జరుపుతారు. ఎన్ని వ్రతాలు ఉన్నా తెలుగువారికి సత్యనారాయణ వ్రతం ప్రీతిపాత్రం. అందుకనే మగవాడు పెళ్లివారు పెళ్ళైన తర్వాత తమ కోడల్ని అబ్బాయితోటి ఈ పూజ వారు కూడా కూర్చుని వీలైతే తప్పకుండా సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. అందుకనే ఇది ఎంతో ప్రీతిపాత్రమైంది తెలుగువారికి. ఈ వ్రతానికి సంబంధించిన మూలకథ వస్తువు స్కాంద పురాణం రేవాఖండంలో 5 అధ్యాయాలలో ఉంది. సత్యం అంటే రుజుమార్గంలో జీవించడం కూడానని పెద్దల మాట. సాధారణ మాటలో చెప్పాలంటే ఇచ్చిన మాటకు చేసిన సంకల్పానికి కట్టుబడటం. సత్యనారాయణ వ్రత అధ్యాయాలు అదే చెబుతున్నాయి. ఈ కథలలో ఆధ్యాత్మికతతో పాటు సామాజిక హితము కనిపిస్తున్నది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సర్వపాపాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని, సకల అభీష్ట సిద్ధికి సత్యనారాయణ వ్రతం సర్వోత్కృష్టమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆపన్నులకు అన్ని వరాలను అనుగ్రహించే ఈ దివ్యధామానికి అనన్యవరం అని పేరు వచ్చింది. ఆ అనన్యవరం అనే పేరే నెమ్మదిగా, అంటే అన్ని వరాలకు ఆయన అనుగ్రహిస్తాడు ఇక్కడ. అందుకని అనన్యవరం, అన్ని వరాలు అని. అలాంటి అనన్యవరమే నెమ్మదిగా అన్నవరంగా స్థిరపడింది అని చెబుతారు. ఇలా ఈ అన్నవరం రత్నగిరి అనే ఈ మేరు పర్వత మేనకల పుత్రుడే రత్నగిరిగా ఉండి వాళ్ళకి స్థావరానికి ఆలవాలమయ్యాడు. వీళ్ళు ఇది త్రిమూర్తి క్షేత్రం. అంటే ఆ సత్యనారాయణ స్వామికి ఒక పక్కన అమ్మవారు, ఇంకో పక్కన శివుడు కూడా ఉన్నాడు. అందుకని త్రిమూర్త్యాత్మకమైనటువంటి విగ్రహం అని చెప్పి తెలుసుకున్నాం. స్వస్తి.